ಹಾಂ ಹಲೋ ನಮಸ್ತೆ ನಾನು ಪಲ್ಲವಿ ಚಂದ್ರಶೇಖರ್ ನಾನು ಮೀಶೋದಾಗ ಒಂದಿಷ್ಟು ಡ್ರೆಸ್ ತಂದೆ ಹೆಂಗದ ಅಂತ ನೋಡ ಬರ್ರಿ ಇದು ಕಾಟನ್ನು ಟಾಪ್ ವಿತ್ ಡಾ ಬಾಟಮ್ಮು ಭಾಳ ಇದು ಕಾಟನ್ ಡ್ರೆಸ್ಸು ಫುಲ್ ಸ್ಮೂತ್ ಐತೆ ಮತ್ತು ಕಲರ್ ಹೋಗುತ್ತೇನೋ ಅಂಥೇಳಿ ನಾನು ನೀರಾಗು ಹಾಕಿ ನೋಡಿದೆ ಏನೂ ಕಲರ್ ಹೋಗಲಿಲ್ಲ ಪ್ಯಾಂಟು ಅಷ್ಟೇ ಕಂಫರ್ಟ್ ಐತೆ ಏನು ಟೈಟ್ ಅದು ಅನ್ಸಂಗಿಲ್ಲ త్రీ ఫి యన్ కొట్టే కొట్టూ వర్త్ అన్నస్తూ అస్ట్ చనగైతే డ్రెస్సు ఇన్నెనూ క్రాఫ్టాన్ అంత ఇం తే న్యాకొ ఇది వంద ఇష్ట ఆగంద్ర ఇష్ట ఆగ అన్నకి ఆ ప్యాట్రన్ ఇష్ట బట్టే క్వాలిటీ అది చనగైతి మేటు రీజ్బలు టు ఫి టు టు ఏమో క్వాలిటీ చలో అయితే అది ననగదు ఇది వంద డ్రెస్ యాక ఫుల్ షార్ట్ బైతి అది అసే ఇ ఇది ఫుల్ సన్నది ఇది బందైతి హొందిష్ట ఆిన్నొందు అంబ్రెలా టాపు బ్లాక్ అంబ్రెలా ఇం ఆల్మోస్ట్ జాస్తి జన తగ్గార నోడి క్వాలిటీ వైజ్ వైజు అసే చైతి ఎల్బో స్లీవ్స్ ఎల్బో తనస్ స్లీవ్స్ బా బట్టెను రేయాన్ బట్టె ఫుల్ స్మూత్ అయితే హై నెక్ ఐతే డ్రెస్సీ ఇం నోడి జాస్తి హైటీ పర్సెంట్ జన ఈ టాప్ తగండే తగ్గార ఫుల్ కైతనూ స్లీవ్స్ అయితే మనూ ముందే నీర్ బె స్లీవ్స్ స్లీవ్సు బట్టేను చనగైతే ఇది ఇన్ క అదూ టాపు విత్ దుప్పట బందైతి దుప్పట మాత్ర ఫుల్ చమకీ చమకీ అన్న థర ఫుల్ గోల్డ్ లేస్ హే మత్త ఫుల్ వేల్ పూర్ణ గోల్డ్ బుట్ట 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 బందైతే అద్ర వేలు ఉద్దా ఐతే అగల ఇలా ఒన్ సైడ్ హ పర్వాల ఇని ఇన్నొందు డ్రస్సు ఇూ టాప్ టాప్తంతూ నాకు ప్యాంట్ ఇష్టాయిత స్కై బ్ల్యూ మేనో ముందే హింకే నెక్ ముందే నీల్గా నీ థర మత స్లీవ్స్ త్రీ ఫోర్త్ స్లీవ్స్ అలా బటన్ కొట్టే ముందూ మూరు బటన్ కొట్టే ప్యాంటు పెన్సిల్ కట్ ప్యాంటు ప్యాంట్ మాత్రం ಇಷ್ಟ ಆಯಿತು ಟಾಪ್ಕ್ಕಿಂತಲೂ ಪರವಾಗಿಲ್ಲ ಟಾಪ್ ಟಾಪು ಏನು ಅಂತಲ್ಲ ಟಾಪು ಚೆನ್ನಾಗೈತೆ ಆದರೆ ಟಾಪ್ ನೋಡೋಕತ್ತಿರ ಪ್ಯಾಂಟು ಕ್ವಾಲಿಟಿ ವೈಸ್ ಪ್ಯಾಂಟ್ ಕ್ವಾಲಿಟಿ ಚೆನ್ನಾಗೈತೆ ಟಾಪಿನಕ್ಕಿಂತನೂ ಇದು ಕಾಲಲ್ಲಿ ಎರಡು ಈ ಥರ ಬಟನು ಕೊಟ್ಟವ್ರೆ ಇಲಾಸ್ಟಿಕ್ಕೂ ಐತೆ ವಿತ್ ಲಾಡಿನೂ ಐತೆ ಪ್ಯಾಂಟಿಗೆ ಮತ್ತು ಇನ್ನೊಂದು ನನ್ನ ಡ್ರೆಸ್ ಸೈಜು ఎమ్ తగిన నన్ను ననగ ఎమ్ కరెక్ట్ ఆగ నగర డ్రెస్సు ఎలా డ్రెస్సు చనగదావ మ సైజు కరెక్ట్ ఐతే యారు ఆఫీస్ వర్క్ మర్కింగ్ వుమెన్సీ స కరెక్ట్ అన్నస్త ఆ థర డ్రెస్సు ఇదొందు డ్రెస్సు ఇది ఫుల్ ప్లేను టాపు విత్ బాటమ్ వేలు మూరు బందైతి ఇది ఫుల్ కాటన్ బట్టె ఫుల్ ప్లేన్ టాపు ಇದು ಮತ್ತು ಲೈನಿಂಗು ಐತೆ ಈ ಟಾಪಿಗೆ ಪ್ಯಾಂಟು ಪ್ಯಾಂಟಿಗೆ ಇಲಾಸ್ಟಿಕ್ ಐತೆ ಲಾಡಿ ಏನಿಲ್ಲ ಒಂದೇ ಪಾಕೆಟ್ ಕೊಟ್ಟಾರ ಅದು ಪಾಕೆಟ್ ಸುಮ್ಮನೆ ಐತಿ ಅನ್ನೋಕೋಸ್ಕರ ಅಷ್ಟೇ ಅದೇ ನೀನು ಇಟ್ಕೊಳಕ್ಕಂತೂ ಆಗಲ್ಲ ಇನ್ನು ವೇಲ್ ಮಾತ್ರ ಫುಲ್ ರಿಚ್ ವೇಲು ಅದಕ್ಕೆ ಅದು ಟಾಪ್ ಪ್ಲೇನ್ ಅನ್ಸುತ್ತೆ ಅಷ್ಟೇ ಉದ್ದ ಐತೆ ಅಷ್ಟೇ ಅಗಲ ಐತೆ ಇದು ಡ್ರೆಸ್ಸಿಂದ ವೇಲು ಇದು ಫೋರ್ ಫೋರ್ಟಿ ಫೈವ್ ಕೊಟ್ಟೆ ನಾನು ಈ ಡ್ರೆಸ್ಸಿಗೆ ಇದರಲ್ಲಿರೋದು ಎರಡೇ ಎರಡು ಕಲರ್ ಒಂದು ಎಲ್ಲೋ ಇತ್ತು ಇನ್ನೊಂದು ಈ ಕಲರ್ ಇತ್ತು ನನಗಂತೂ ಎಲ್ಲ ಡ್ರೆಸ್ಸು ಇಷ್ಟ ಆಯಿತು ಯಾರು ತಗೊಳರ್ ಇದ್ರು ತಗೊಳ್ರಿ ಯಾವುದೇ ಕಲರ್